Tirupati జిల్లా విద్య, వైద్య, పర్యాటక, టెంపుల్, పారిశ్రామిక హబ్గా ఎన్నో అవకాశాలు గల జిల్లా అని, విభిన్న సంస్కృతి సంప్రదాయాల సమ్మేళనం మన దేశం గొప్పతనమని ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా వివిధ రాష్ట్రాల ప్రజల విభిన్న సంస్కృతి సంప్రదాయాలను మరియు ఇతర పరిజ్ఞాన విషయాలను తెలుసుకోవడానికి త్రిపుర నుండి వచ్చిన 45 మంది విద్యార్థుల బృందంతో సమావేశమై జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. కలెక్టరేట్ మీడియా కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ, ఈ వినూత్న కార్యక్రమం ద్వారా వివిధ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతంలోని ప్రజలు అనుసరిస్తున్న సంస్కృతి సాంప్రదాయాలు మరియు అభ్యాసనాల పరిజ్ఞానం రాష్ట్రాల మధ్య మెరుగైన అవగాహన మరియు సంబంధానికి దోహదపడుతుందని, తద్వారా భారతదేశం యొక్క ఐక్యత మరియు సమగ్రతను బలోపేతం చేస్తామని తెలిపారు. అనంతరం విద్యార్థులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రం భాష ప్రాతిపదికన ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రమని, పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితంగా తెలుగు రాష్ట్రం ఏర్పడిందని, నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడిన జిల్లాల పునర్వ్యవస్థీకరణలో Tirupati జిల్లాగా ఆవిర్భవించిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విభిన్న సంస్కృతులు, భౌగోళిక వాతావరణ పరిస్థితులు కలిగి ఉన్నదని, ఉత్తర కోస్తా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, రాయలసీమ విభిన్న సంస్కృతులు, వాతావరణం, భౌగోళిక పరిస్థితులు గల తెలుగు జిల్లా అని తెలిపారు. రాయలసీమలో ఉన్నటువంటి Tirupati జిల్లా విద్యా హబ్గా IIT, IISER, IIIT, Sri City, Kalari institute తదితర ప్రముఖ విద్యాసంస్థలు ఉన్నాయని, అలాగే మెడికల్ హబ్గా స్విమ్స్, టాటా స్వీకార్ క్యాన్సర్ ఆసుపత్రి, అరవిందో కంటి ఆసుపత్రి, బర్డ్ ఆసుపత్రి తదితర వైద్య సదుపాయాలు కలిగిన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉందని తెలిపారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం Tirupati జిల్లాలోనే ఉన్నదని, దీంతో పాటు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, శ్రీకాళహస్తి తదితర దేవాలయాలతో కూడిన టెంపుల్ సిటీగా ప్రసిద్ధి చెందిందని, తిరుమల లడ్డు జియోగ్రాఫికల్ ఐడెంటిటీ పొందిందని, అలాగే వెంకటగిరి చీరలు దేశంలోనే ప్రసిద్ధిగాంచి వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్గా Tirupati జిల్లాలో ఉన్నదని తెలిపారు. పరిశ్రమల హబ్గా వివిధ పరిశ్రమలు ఏర్పాటయ్యాయని, శ్రీ సిటీ ఉందని, క్రిసిటీ ఏర్పాటు కానున్నదని, విభిన్న సంస్కృతుల సమ్మేళనం మన దేశం గొప్పతనమని, నేడు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చునని అన్నారు. విద్యార్థులు అడిగిన పలు సందేహాలను నివృత్తి చేసి స్ఫూర్తిదాయకమైన సందేశం అందించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ త్రిపుర బృందానికి జిల్లా కలెక్టర్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమ ప్రారంభంలో IISER Tirupati associate dean doctor Vasudharani Devanathan మాట్లాడుతూ, భారత ప్రభుత్వం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా త్రిపురకు చెందిన 45 మంది విద్యార్థుల బృందం మార్చి 9 నుండి 14వ తేదీ 2023 వరకు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారని, వీరికి ఐజర్ Tirupati నోడల్ ఇన్స్టిట్యూట్గా ఉందని తెలిపారు. విద్యార్థుల బృందం జిల్లాలోనే షార్, NARL, Sri city, Tirumala, Gudimallam తదితర ప్రాంతాలలో ఈ బృందం పర్యటించిందని, ఈ యువ సంఘం కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులకు ఆతిథ్యం ఇవ్వడానికి మరియు వారితో సంభాషించడానికి అంగీకరించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం IISER Tirupati deputy registrar Inderpreet Singh Kohli, IISER Tirupati associate dean జిల్లా కలెక్టర్ సత్కరించారు. అనంతరం జిల్లా కలెక్టర్తో కలిసి వారందరూ గ్రూప్ ఫోటో దిగారు. ఈ కార్యక్రమంలో IISER Tirupati senior engineering Shivakumar Koona, deputy registrar Himanusha Shekhar తదితర అధికారులు పాల్గొన్నారు.
Water canals and even fish culture and also prawn cultures properly available. Okay, and you already visited the Sriharikota, so which is one of the landmark of our newly formed Tirupati district. Yesterday it was in the Chittoor, now we can proudly say it is in Tirupati district. In addition to that, the national importance institutions like IISER, the IIT, the Sri City, the private SEZ. So one more SEZ is coming up now, that is this city. So this district is both again religiously, culturally, industrially, and also educationally. So very important. So one example I tell you, this city, just yesterday only we were just brainstorming. So what can be the unique nature of our district? What should we boast? So we have many things to boast. So one is religious, I told temple, that is from the beginning it is there, everybody knows that. So which others don't know, which we need to give publicity now is medical tourism. So we have Sri Venkateshwara Medical College, the SWIMS, one is Autonomous University, and also Netralaya Arvind Eye Hospital in again coordination with the TTD. So, yeah, because of these 2-3 medical institutions are present, and we have Cancer Institute also present here. So this is catering not only to the people of Andhra Pradesh, but to the people of Chennai, which is just adjoining, and people of Karnataka, Bangalore. So both are adjoining states for us. Phil, and back home at your state or your place, do you have anything, something unique like this? So that can be replicated here. So we'll be very happy to receive feedback from you. That's all.